ఇవాళ చూడండి, మొత్తం సైబర్ నేరాలు జరుగుతున్నాయి. ఒక మన కౌలు రైతులు చూడండి, ముఖ్యంగా వాళ్ళకు ఓటీపీ చెప్పే పరిస్థితి లేదండి. యూరియా బస్తాల కోసమే ఒక నెల రోజులు టైం పట్టినాము. ఇలా పత్తి పంట పండించి పత్తి అమ్ముకోవాలంటే ఎన్ని రోజులు వెయిట్ చేయాలి? సో ప్రభుత్వాలు ఇటువంటి రూల్స్ పెట్టకూడదండి. ఎందుకంటే దొంగతనం చేస్తాడండి రైతు. ఈ ఆరుగాలం శ్రమించి పత్తి అమ్ముకోవాలంటే గిన్ని నిబంధనలా, గిన్ని కొర్రీలా? సో స్లాట్ బుక్ చేసుకొని ఆ ఆసామి ఇప్పుడు దూరం నుంచి వస్తుంది. ఎగ్జాంపుల్ చెప్తున్నా, మా కొత్తపల్లిలో ఒక 2 జిన్నింగ్ మిల్లులు ఉన్నాయండి. ఆ జిన్నింగ్ మిల్లులకు తీసుకెళ్తే ఆయన అక్కడికి పోయినాక ఖచ్చితంగా మేము ఎంతో ఒకడికి ఇవ్వాల్సిందే. ఎందుకంటే తేమ శాతం అనేది అక్కడనే చూస్తామన్నారు. 8% నుండి 12% తేమ రమాలంటారు. ఇప్పుడు చలికాలం దినం తేమ అంతగానం రాదండి. ఇప్పటికైనా ప్రభుత్వం ఇటువంటి నిబంధనలు ఎత్తివేసి రైతులకు ఆదుకోవాలని మా రైతన్నులు అందరూ కోరుకుంటున్నారండి. <clears throat> నిజంగా ఈ కిసాన్ యాప్ వలన లాభం లేదండి. మేము గతంలో చాలాసార్లు చెప్పాము. ఈ కిసాన్ యాప్ అనేది ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చారండి. గతంలో తీసుకున్నట్టు సీసీఐ వాళ్ళు తీసుకున్నట్టు అక్కడికే బొంగ తీసుకుంటే సపోజ్ ఆ పత్తి మిల్లులో మాకు నచ్చకపోయినా కానీ మేము వేరే కాడ తీసుకుపోవాల్సిన రూల్స్ ఉండే. ఇప్పుడు అట్లా లేదండి. మేము అక్కడ ఈ స్లాట్ బుక్ చేసామంటే ఖచ్చితంగా ఎంతో కాడికి ఆ జిన్నింగ్ మిల్లులో మేము అమ్మాల్సిన పరిస్థితి. దానివల్ల రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా గ్రామాల్లో చూడండి, ఇదంతా యాప్ అంతా ఏందిరా అని తెలియని వాళ్ళు ఏంటంటే ఎంతో కాడికి ఇప్పుడు 8,100కు అమ్మే వాళ్ళు దాదాపు 5,000కు 6,000కు అమ్మే పరిస్థితి కనబడుతుందండి. నిజంగా ఈ యాప్ వలన ఉపయోగం లేదండి నాకు తెలిసి.